హాయ్ ఫ్రెండ్స్, మేము ఇల్లు సదురుతున్నాము. చూడండి, అన్నీ బయట పెట్టినాం. మా చిలుకలను కూడా బయట పెట్టినాం. అన్నీ బయట వేసినాం. ఇగో ఇక చెప్పులు చూడండి ఎట్లా కడిగి పెట్టినాయి. ఇగో ఇవన్నీ నాయి. నా చెప్పులు చూడండి ఆనమున్నాయి, అక్కడ వరకు ఉన్నాయి. ఇక బాక్స్లో ఒక అన్నయ్యనేమో సదురుడు అయిపోయిందని తుడవనికి ఒక మాఫ్ కర్ర తెస్తున్నాడు చూడు. ఇంకా అన్ని పాత వస్తువులు అన్నీ బయట పడేసి ఇంకా సదురుడు కాలేదు. ఈయన మాఫ్ కర్ర తెచ్చి తుడుస్తున్నాడు. కన్నయ్య ఏం చేస్తున్నావు డాడీ? తూడు తూడు తూడు. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి అన్నీ బయట పెట్టినాము. ఇప్పుడు ఏం చేయాలంటే సదరాలన్నమాట. ఇక ఇట్లా పడేసిండు కన్నయ్య. ఇల్లు గిట్లుంది ఇప్పుడు సదరకుండా ఏడి ఏడ పడేసినాము. నీట్గా చదిరినాక మళ్ళొక వీడియో తీస్తా. బాయ్. నేను చూడు ఎట్లా తుడుస్తున్నాడో. కన్నయ్య ఏం చేస్తున్నావు డాడీ? తుడుస్తున్నావు. హాయ్ చెప్పు, ఇక్కడ చూడు డాడీ. మూడ్ లేదా, ఇంట్రెస్ట్ లేదా? ఆయన తుడిసిందే తుడుస్తున్నాడు. అగో ఎట్లా డాడీ ఇక్కడ చూడు. హాయ్ డాడీ. ఇక బుడ్డ బాబు, మా బాబుకు దెబ్బ తగిలింది.